అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇగో వీళ్ళు తెలుసా ఎవరు? ఆటోవాన్ని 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 రా, నేను ఆటోవాన్ని రా, ఏదో సినిమాలు ఉంటాయి రజనీకాంత్ సినిమాలలో. ఇది ఆటోవాలా. వీళ్ళు ఎవరండి? ఆటో కార్మికులు. రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వలన ఆటో డ్రైవర్స్ ఓనర్ జీవన ఉపాధి కోల్పోయాం. ఎవరు వీళ్ళు? Auto drivers. వాళ్ళ కష్టాలేంటి? ఉదయం ఆటో లేచిన తర్వాత వాళ్ళకి అనారోగ్యం ఉన్నా, నడువు నొప్పులున్నా, కిడ్నీ వ్యాధులున్నా, లేకపోతే పక్షవాతం వచ్చినా, ఎంత అనారోగ్య సమస్య ఉన్నా కానీ ఆ రోజు వాళ్ళు ఆటో తీస్తేనే వాళ్ళ బ్రతుకులు, వాళ్ళ ఇంట్లల్లో కరెంట్ వెలుగుతుంది, వాళ్ళ గిన్నెలో బువ్వ వస్తుంది, వాళ్ళ కొడుకులు బిడ్డలు చదువుకుంటారు, వాళ్ళ ఇల్లు గడుస్తుంది. వీళ్ళని ఏమంటారంటే ఆ రోజు పని చేస్తే గాని పొట్ట గడవని నిజమైన కార్మికులు అని చెప్తా నేను. ఈ ఆటో వాళ్ళకు సంబంధించిన పరిస్థితి. ఆందోళన బాటల్లో ఆటో వాళ్ళ ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఉపాధి కోల్పోవడంపై నిరసన కార్యాచరణ. 3న భిక్షయాటన, 7న మహాధర్నా. తమ ఆకలి కేకలతో రాజకీయం చేయవద్దని ఆటో డ్రైవర్ల వినతి. నెల నెల 15,000 భృతి ఇవ్వాలని డిమాండ్. ఏంది పూర్తి స్థాయిలో చూడుర్రి. ఆందోళన బాటంలో ఆటో వాళ్ళ రాజకీయాలకు అతీతంగా సీఎం రేవంత్ రెడ్డి తమ ఆకలి కేకలను తీర్చాలని పలువురు ఆటో డ్రైవర్లు కోరారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తమకు జీవన్మరణ సమస్యగా మారిందని, తమ బతుకు పోరాటానికి గుర్తించి ప్రతి ఆటో డ్రైవర్ కు నెలకు 15,000 జీవన భృతి ఇవ్వాలంటూ కూడా కోరుతున్నారు. ఎందుకు కోరుతున్నారు? ఎందుకు కోరుతున్నారు? వీళ్ళు ఏం తప్పు చేసిళ్ళు? ఆటో వాళ్ళు కనబడితే వాళ్ళ తప్పున్నా లేకున్నా థర్డ్ డిగ్రీ లేసి అబ్బబ్బబ్బా ఎంత ఎన్ని చూసినా తెలుసా నేను ఈ 10 ఏళ్లలో నాకు తెలిసిన, నా ఊహ తెలిసిన కానుండి ఆటో వాళ్ళు కనబడితే ఏదో చిల్లర వాళ్ళకి ఎంత చిల్లరగా చూసేది తెలుసా పోలీసు వాళ్ళు. నిజంగా మస్తు బాధ అనిపించేది వాళ్ళని చూస్తే. కానీ వీళ్ళు ఎంత కష్టమో నాకు తెలుసు, వాళ్ళ గుండెలలో ఎంత బాధ ఉండి అన్ని అవమానాలు దిగమింగుకొని కూడా వాళ్ళు ఆటో డ్రైవింగ్ జీవన వ్యవస్థ కొంచెం గడ ఆగి ఆడ దించుతా అంటే ట్రాఫిక్ అయినా వచ్చి ఫోటో తీస్తాడు. వాళ్ళకి వచ్చేదే పొద్దుంత కష్టపడితే 500 నుంచి 1000 రూపాయలు. మహా అంటే అదృష్టం భావించే ఎవడన్నా ధనవంతుడు ఎక్కితే 100 రూపాయలు ఎక్కువ ఇస్తే వాళ్ళ అదృష్టం అది టిప్పు రూపంలో. అలాంటి ఆటో డ్రైవర్లను చూసి ఈ రోజు తెలంగాణలో ఆటో డ్రైవర్లు ఏమంటున్నారో తెలుసా? కేసీఆర్ నువ్వు ఎక్కడున్నావు, మళ్ళా నువ్వేరా, నీలాంటి మంచి గొప్ప నేతను మేము ఎప్పుడూ చూడలేం. మా ఆటో యూనియన్లు ఈ రోజు పోరాట బాట పట్టడానికి కారణం మేం చేసిన తప్పిదమే, మళ్ళీ కేసీఆర్ వస్తే బాగుండు అనే ఆత్మ విమర్శ చేసుకుంటున్నారు ఆటో డ్రైవర్లు. అర్థం చేసుకోర్రి, ఆటో డ్రైవర్లు ఎంత ఘోరంగా వాళ్ళ ఆత్మ విమర్శ చేసుకుంటున్నారంటే మేము తప్పు చేసినాం, మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినా నేను ఓటేసినప్పటికీ కూడా మేము తప్పు చేసినామని వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా బాధపడుతున్న పరిస్థితి కనబడతాను. ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉంటుందా తెలంగాణ ప్రజలారా?
ఇంతకంటే దారుణం ఉండదు కదా. ఈ రోజు ఆటో యూనియన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. ఆటో డ్రైవర్లు పూర్తి స్థాయిలో కూడా మీకు ఇప్పటికే నేను చెప్తున్నా, మొన్నటికి మొన్న మేము మా ఆఫీసు వాళ్ళందరం కలిసి ఇక్కడనే నల్గొండ దగ్గర ఒక విలేజ్ కి అభయహస్తం అనే ఫామ్ ఇచ్చింది కదా, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో వెళ్ళడానికి వెళ్ళినాం. ఏ ఊరు అది మనం పోయింది? చిట్యాల అవతల సంథింగ్ ఏదో ఊరు. అక్కడ పోతే మేము అందరికి సంబంధించి పోయినాం. అప్పటికి మాకు రాత్రి 8 అంటే 7:30 8 అయింది. మా వెహికల్ పూర్తి స్థాయిలో ఎమర్జెన్సీ ఉంటే బయటికి పంపించినాం. ఎట్లా మేము ఉన్నాం కదా, మనం ఆటోలో వెళ్ళి బస్సులో ఉంది కదా, బస్సులో వెళ్ళిపోదామని మేము అక్కడ వెయిట్ చేసినాం. 8:15 నుండి 10:15 వరకు బస్సే రాలే. చివరికి ఏమైందో తెలుసా? ఒక డీసీఎం ఎక్కొచ్చినాం. లారీ కొద్ది దూరం లారీ, మళ్ళీ కొద్ది దూరం డీసీఎం. అది మీ మహాలక్ష్మి పథకం అనేది పెట్టి ఈ టైంకు బస్సులు రాని పరిస్థితి. సాక్ష్యాధారాలతో సహా చెప్పిన నేను ఆ రోజు ఒక మాట చెప్తే ఇక్కడ ఒక రాజ్యాంగం ఉంటుంది, ఒక వ్యవస్థ ఉంటుంది, ఓ పోలీస్ స్టేషన్ ఉంటుంది, ఎఫ్ఐఆర్లో నమోదైతే అబద్ధం చెప్పొద్దు అనేది మాకు తెలుసు. తెలుసా? అంత నిజాయితీగా ఉన్నాం మేము. మేము హౌలేగాల లెక్క విష ప్రసారం చేసేటోళ్ళం కాదు. మీ ప్రభుత్వాన్ని ఉండాలి అంటే మా విమర్శలను ఆరోగ్యంగా తీసుకొని మీ తప్పిదాలను పూర్తి స్థాయిలో మీకు మీరు ఆత్మ విమర్శ చేసుకోరి. ఈ రోజు ఆటో డ్రైవర్ల జీవితాలు ఇంత దారుణంగా ఉన్నాయి అంటే ఇక మనం ఏం చెప్దాం చెప్పుర్రి. ఇంతకంటే దారుణం అయితే ఇంకోటి ఉండదు కదా తెలంగాణ ప్రజలారా, నేను చెప్తున్నా కదా.